Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఉంటుర్రా లేదా? అంతకుముందు దొడ్డు బియ్యం ఎవ్వరు తినకపోరు, అవునా కదా? ఇప్పుడు సన్న బియ్యం అయితే అందరు తింటారు. అంతకుముందు సన్న బియ్యం ఇక్కడ బాగున్నోళ్ళు, ఇక మా ఆర్డీఓ సాబు లేకపోతే మా సిఐ గారు ఇట్లాంటి వాళ్ళు సన్న బియ్యం తెచ్చుకుంటారు. ఇప్పుడైతే అందరికీ అందరు పైసలు బాగుంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇస్తుంది ప్రభుత్వం, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. అంతేనమ్మా? ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇంకొకటి చెప్తున్నా మీకు, కరెంటు బిల్లు కడుతురా ఎవరైనా? కరెంటు బిల్లు కడుతురా? 200 యూనిట్ కుటుంబంలో తీరని అన్యాయం జరిగితే వాళ్ళకు ప్రమాద బీమా 10 లక్షలు ఇచ్చే కార్యక్రమం కూడా మన ప్రభుత్వమే చేసింది. ఇంకా ఏదైనా వాళ్ళు పూర్తిగా పని చేసుకోలేని పరిస్థితి ఉంటే 5 లక్షలు ఇచ్చే కార్యక్రమ పథకం కూడా మన ప్రభుత్వమే తీసుకొచ్చింది. ఇది ఎందుకంటే మీ ఆశీర్వాదం వల్ల ఏర్పడ్డ ప్రభుత్వం. ప్రతి ఆలోచన, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతి ఆలోచన మీ గురించి చేస్తుంది, ఈ రాష్ట్రం గురించి చేస్తుంది. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేసే లక్ష్యంగా మిమ్మల్ని పారిశ్రామికవేత్తలు చేస్తాం. ఆర్థికంగా అన్ని రంగాల్లో మీరు ఎదగడానికి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మేము చేసింది ఇదంతా 23 నెలల్లోనే. 10 సంవత్సరాలు వారికి పోయినోనికి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని 6-7 లక్షల కోట్ల అప్పు చేసి, మీరందరూ గూగుల్ కొట్టుర్రి, మీరందరూ ఫోన్లు చూస్తారు నాకు తెలుసు. 6-7 లక్షల కోట్ల మా అప్పు పెట్టుకునే చెప్పులు ఇక. సంజన ఎట్లున్నది ఇది? మరి కేసీఆర్ ఎట్లుండే చీర? ఇలా ఏదైనా ఫంక్షన్కైనా ఏదైనా పెళ్లికైనా కట్టుకున్న గౌరవం ఉంటుంది ఇట్లాంటి చీరతో, అవునా కాదా? మరి చప్పట్లు కొడతలేరు. బాగుందా లేదా? బాగున్న వాళ్ళందరూ చేయలేబట్టారు, బాగున్న వాళ్ళందరూ చేయలేబట్టారు. ఓకేనా?
నెక్స్ట్ శ్రీరామ వివో అధ్యక్షురాలు అనిత రావాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ మణికంఠ వివో అధ్యక్షురాలు, తదుపరి అధ్యక్షురాలు.
తర్వాత జై హనుమాన్ అధ్యక్షురాలు. చప్పట్లు కొట్టిర్రు గట్టిగా మరి వాళ్ళు ఉంటారు. సాయిబాబా అధ్యక్షురాలు. ఫాస్ట్గా రావాలి ప్లీజ్. శ్రీనివాస, స్పందన. రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి ఫోటో దిగుతున్నట్టు ముందున్న వాళ్ళు కొంచెం గ్యాప్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం వెనక్కున్నాను.
అటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు సక్సెస్ సింబల్ని పెట్టండి.